Hi friends, welcome back my channel Rythu Vedika. మీరు గనుక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లు అయితే మరియు తాజా సమాచారం కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. వీడియోని చివరి దాకా చూసి ఏదైనా అభిప్రాయం ఉంటే కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే ముఖ్యమంత్రి 9 రోజుల్లో 9,000 కోట్ల నిధులను రైతులకు అందిస్తామని ప్రకటించారు. ఈ మేరకు రైతుల ఖాతాల్లో నిధులు జమ అవుతున్నాయి. ఈ రోజు 4 ఎకరాల వరకు rythu bharosa నిధులు జమ చేసినట్లు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రకటించారు. మరో రూ. 1313.53 కోట్లను విడుదల చేసినట్లు చెప్పారు. మరో వారంలోగా పూర్తిగా rythu bharosa నిధులు జమ చేస్తామని మంత్రి స్పష్టం చేశారు. తెలంగాణ ప్రభుత్వం ఈ రోజు 4 ఎకరాల వరకు rythu bharosa నిధులను జమ చేసినట్లు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రకటించారు. ఆర్థిక పరిస్థితులు అంతంతమాత్రంగానే ఉన్న రైతులకు ఏ పథకాలను ఆపడం లేదని స్పష్టం చేశారు. రైతుల సంక్షేమం విషయంలో దేశానికే ఆదర్శంగా తెలంగాణ నిలుస్తుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం మరో 1313.53 కోట్లు విడుదల చేసినట్టు తెలిపారు. దీంతో మరో 21.89 లక్షల ఎకరాలకు సంబంధించిన 6.33 లక్షల మంది రైతులు లబ్ధి పొందనున్నారని, ఇప్పటి వరకు మొత్తం 5,215.26 కోట్లు rythu bharosa కోసం విడుదల చేసి 58.04 మంది రైతులకు సహాయం అందించినట్టు తెలిపారు. 9 రోజుల్లో 9,000 కోట్లను రైతుల ఖాతాలలో జమ చేస్తానని ముఖ్యమంత్రి ఇచ్చిన హామీ మేరకు వరుసగా మూడో రోజు rythu bharosa నిధులు విడుదల చేసినట్టు తెలిపారు. ఎకరాలతో సంబంధం లేకుండా సాగు యోగ్యమైన అన్ని భూములకు rythu bharosa సహాయాన్ని అందిస్తామని చెప్పారు. rythu bharosa విషయంలో బీఆర్ఎస్ నాయకులకు తమ ప్రభుత్వాన్ని ప్రశ్నించే నైతిక హక్కు లేదని తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. బీఆర్ఎస్ నాయకులు rythu bharosa విషయంలో చేస్తున్న మోసపూరిత ప్రకటనలు చేస్తున్నారని మండిపడ్డారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక సందర్భంలో మినహా వానాకాలం రైతుబంధు సహాయం ఎప్పుడూ సాగు కాలానికి ముందుగా ఇవ్వలేకపోయిందని విమర్శించారు. ఏ ఒక్క సందర్భంలో కూడా 3 రోజుల్లోనే 5,000 కోట్లకు పైగా రైతుబంధు కోసం ఖర్చు పెట్టిన దాఖలాలు లేవని మంత్రి పేర్కొన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అనాలోచిత పాలనతో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ దెబ్బతిన్నా, మా ప్రజా ప్రభుత్వం వచ్చిన తరువాత తెలంగాణ రైతులకు ఇచ్చిన మాట ప్రకారం దేశానికే ఆదర్శంగా 2 లక్షల లోపు రైతు రుణమాఫీ పథకాన్ని పూర్తి చేసి చూపించామన్నారు.
మీరు రైతుగా చేసే కష్టం వెలకట్టలేనిది. అదే కృషిని మేము కూడా చేస్తున్నాము, మీకు అవసరమైన వ్యవసాయ సమాచారాన్ని సరైన సమయంలో అందించేందుకు. మీకు rythu vedhika మన ఛానెల్ ఉపయోగంగా అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.